ఒక నిమిషం సార్, రికార్డ్ అవుతుంది.
ఆ, అక్కడే వెహికల్ పార్క్ చేసుకొని వెళ్ళడానికి రెడీ ఉన్న ఒక బైక్, ఆ, బైక్ డ్రైవరు జానకిరాములు అండ్ దానికి పైలన్ రైడర్గా మహేష్ ఉండే. ఆ, డ్రైవర్ ఏమో బైక్ స్టార్ట్ చేస్తున్న టైంలో కరెంట్గా సడన్గా కారు వాళ్ళ మీదకి రావడం జరిగింది. ఆ టైంలో డ్రైవర్ మాత్రం అక్కడే పడిపోయిండు. ఆ, అక్కడే పడిపోయిండు. వెనక కూర్చున్న ఆయన ఆ, బైక్ దిగి ఆ కార్ని తప్పించే ప్రయత్నంలో, ఈ బాబుని తప్పించే ప్రయత్నంలో సడన్గా కొంచెం దూరం పరిగెత్తేసరికి సడన్గా ఆ బ్యాలెన్స్ అవుట్ అయిపోయి ఈ ఈ gate fifty gate number forty eight దగ్గర ఆ నదిలో పడిపోవడం జరిగింది.
లోగోలు సమానం.
అతను రాత్రి నుంచి మేము ట్రై చేసినాం. రాత్రి ఫైర్ ఇంజన్ వాళ్ళని పిలుచుకున్నాం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా పిలుచుకున్నాం. బాడీ మనకి ఇప్పటివరకు ట్రేస్ కాలేదు. అంటే ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అందులో ఆ, మనకి పైనుంచి ఇన్ఫ్లో ఎక్కువ ఉండడం గేట్ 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 క్లోజ్ చేయడం కష్టంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఆ, బోట్లు తెప్పిస్తున్నాం బయట నుంచి. బయట మహబూబ్నగర్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయినా ఒక పది నిమిషాల్లో బోట్లు కూడా రీచ్ అవుతాయి. బోట్లు తెప్పించేసి ఈవినింగ్ లోపు ఎట్టి పరిస్థితుల్లో మహేష్ యొక్క బాడీని కనుక్కునే ప్రయత్నం చేస్తాం. కేసు అయితే ఉంది డ్రైవర్ది. డ్రైవర్ మీద కేసు నమోదు చేసిన డ్రైవర్ కూడా మా కస్టడీలో పట్టుకొని కస్టడీలో పెట్టుకుంటాం. పట్టుకొని వెరిఫై చేస్తాం.